ॐ श्रीगुरुभ्यो नमः हरिः ओम् गणपतये नमः ॐ दुम् दुर्गायै नमः हरिः ओम् कात्यायनाय विद्महे कन्यकुमारि धीमहि तन्नो दुर्गिः प्रचोदयातु ओम् अर्धकायम् महावीरम् विमर्धनम् సంభోతం తం రాహుం ప్రణమామ్యహం ఓం రాహుగ్రహదేవతాయ నమో నమ మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా కర్మలుగా అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మేనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వభద్రా నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రవంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు కుంభరాశి కుంభరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కూడా ఇప్పటి వరకు ధనస్థానము ద్వితీయంలో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహువు ఆర్థికంగా అవసరం లేని ఎంత ఖర్చు పెట్టించాడో ఇప్పుడు కాస్త కుంభరాశి వారికి జన్మరాశిలోకి రాహు రావటం అది మిత్రక్షేత్రం కావటం కొంత ఒకంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇబ్బందులు పడినప్పటికీ లేదా భవిష్యత్తులో పడాల్సిన అవసరం వస్తున్నప్పటికీ కూడా మీరు స్వయం శక్తి చేత ఏదైనా సరే కొన్ని ప్రాణాయ వ్యాయామాదులు చేసుకోవటం ద్వారా కానీ వాకింగ్ లాంటివి చేసుకోవటం ద్వారా కానీ వారు ఆల్రెడీ దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి కొన్ని రోగాలకి ఉపశమనం కూడా లభించటానికి రాహు కొంతవరకు తోడ్పడతారు కాకపోతే వీరనుకున్నటువంటి కార్యక్రమాలు ఏదైనా ప్రణాళికలు రచించుకున్నట్లయితే వాటిల్లో ఆటంకాలు విఘాధాలు ఇబ్బందులు కలుగు అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఫ్రెండ్స్ విషయంలో ఎవరైతే స్నేహితులు ఉంటారో లేదా అక్క చెల్లెళ్ళల్లో అక్కలు కానీ అన్నలు కానీ వీరితో కొంత మానసిక విభేదాలు కలగడానికి అవకాశం ఉంటాయి ఎందుకంటే కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమంలో కేతువు ఈ యొక్క రాహుకేతువుల యొక్క ఈ భేదం వలన వీరికి కంపల్సరీ కాలసర్ప యోగ దోషం అనేది సంప్రాప్తించినట్లు లెక్క జాతకంలోనే కానివ్వండి ఇప్పుడు జా ఇప్పుడు కూడా వీరికి కాలసర్ప యోగం వస్తున్నట్టు లెక్క దీనివల్ల ఏంటంటే ప్రతి పనిలో ఆటంకము ఇబ్బందులు అడ్డంకులు మానసిక నిర్వేదము శారీరకంగా వీరు కృంగిపోవటము ఇబ్బందులు ఎదురవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ముఖ్యంగా ఈయన యొక్క దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడటం ద్వారా అంటే కుంభరాశికి తొమ్మిది తులారాశి అవటం ద్వారా తండ్రితో ఏదైనా సరే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఉన్నట్లయితే లేదా ఉద్యోగరీత్యా వీరికి అంతకుముందు ఏదైనా సరే ఉద్యోగాల్లో కొన్ని అమరికలు సరిగ్గా లేక కోర్టు కేసులు ఉన్నట్లయితే వాటి పరంగా కూడా కొంత శారీరక అలసట ఎక్కువగా ప్రయాణాలు చేయడం అంటే వాళ్ళు ఇక్కడ ఉంటే కోర్టు కేసులు ఎక్కడో దూరంగా ఉండటం దాని ద్వారా శారీరక అలసట కలగటం భాగ్యహీనత్వం అంటే కొంత ధనాన్ని పోగొట్టుకోవటం లేకపోతే ధనం ఖర్చు అవ్వటం తండ్రి నుంచి వస్తుందనుకున్నటువంటి ఆజ్యత నష్టపోవటం ఇలాంటివన్నీ కూడా కొంత అపశ్రుతిగా ఇబ్బందులుగా కలుగు చేసే అవకాశం ఉంటుంది ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాల విషయంలో విగాధాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి ఇరువురి మధ్య కొంత ఎడబాట్లు కలగడానికి అంటే ప్రేమ అనేది నశించి ప్రేమ లేకపోతే ఏమవుతుంది లేనిపోని అనుమానాలు ఎక్కువగా కలుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి కాబట్టి అనుమానాలు మనసు మీద తెచ్చుకోకండి ముందు ఎందుకంటే అరే మనం తెలుసుకుంటున్నాం జాతకాన్ని తెలుసుకుంటున్నాం అరే మనకి రాహుకేతువుల వలన కాలసర్పయోగ దోషం నడుస్తోంది కాబట్టి భార్యాభర్తలం జాగ్రత్తగా ఉండాలని ఒకరికొకళ్ళు సంయమనం పాటించాలి ని ఎదుర్కొనే శక్తిని కలిగజేయాలి దానికి ఏం చేయాలి సర్పదోషంగా భావించి నాగేంద్ర స్వామికి ఇద్దరు కూడా వెళ్ళండి శనివారం పూట రాహుకాల సమయం ఉంటుంది తొమ్మిది టు పదిన్నర ఆ సమయంలో చక్కగా నాగేంద్ర స్వామికి అభిషేకం చేసుకోండి ఓకే ఇంకా శక్తి సరిపోవట్లేదు ఆయన శక్తి ఎక్కువగా ఉంది మాలాంటి వాళ్ళ చేత సర్ప పారాయణలు చేయించుకోండి అట్లాగే వెండి లేదా బంగారం ఓపిక ఇప్పుడు అంటే ఓపిక లేదు లేండి లక్ష రూపాయలు పెట్టి బంగారం కొని దాన ధర్మాదులు చేసేంత పరిస్థితి ఎవరికి లేదు కాబట్టి వెండి సర్పాన్నన్నా సరే చేయించి చక్కగా మినుములు లేకపోతే ఉలవలు ఇట్లా రకరకాలుగా ఉంటాయి వాటిలతో దానం చేయించండి దానం చేయండి సర్పసూక్త జపం చేయించి లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమం దాంపత్య హోమం చేయించండి అంటే ఇరువురు మధ్య ఇలా ఉన్నా లేదా ముఖ్యంగా పెళ్ళిగా అనటువంటి వారికి వివాహపరంగా కానీ లేదా ప్రేమించుకొని వివాహం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అసలైనటువంటి ఆట బిగినవుతుంది తొందరగా వివాహం జరగడానికి వీళ్ళు ఒప్పుకోరు రాహుకేతువులు అప్పుడు వీరు చక్కగా నాగే ఒక శనివారం ఫోటో లేదా మంగళవారం ఫోటో ఆదివారం ఫోటో రాహుకాల సమయంలో దీపారాధనలు పెట్టుకోండి అమ్మవారి దుర్గాదేవి నామస్మరణ చేయండి దుర్గా ద్వాత్రిమిషం నామనం ఉంటుంది చక్కగా దుర్గా దుర్గాతిశమని దుర్గాపద్ నివారణి దుర్గమచ్చేదిని దుర్గ సాధిని దుర్గనాశిని అని దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామాలు ఉంటాయి చక్కగా రోజుకు మూడు సార్లు చదవండి ఎటువంటి కార్యక్రమం అయినా ముందుకెళ్తుంది ప్రేమ గట్టిపడుతుంది అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగడానికి ఆ తల్లి మీకు సద్యోస్ఫురణ శక్తిని ఇస్తుంది సరైన సమయానికి సరైనటువంటి సృజనాత్మక శక్తిని ఆలోచన సరళని మారుస్తుంది కాబట్టి నాగేంద్ర స్వామి దేవాలయాలు ఎక్కువగా చేస్తూ ఉండండి అట్లాగే సంతాన విచ్ఛిత్తి అంటే ఏదైనా గర్భ కలవడం సంతాన పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా వారు మీ మాట వినకపోయినా వారి వలన ఆర్థికంగా నష్టపోతున్నా లేదా షేర్స్ లేకపోతే ఏదైనా ధనాన్ని మీరు గవర్నమెంటు పరంగా పెట్టి ఉంటే లాభం వస్తుందనుకుంటే అవి రాకపోయినా ఇలాంటి వాటికి ఎన్నో మనకి హోమాలు దానాదులు చేయటం ద్వారా కొంత పరిపక్వత కలిగి చక్కటి లాభం చేకూరే అవకాశం ఉంటుంది ముఖ్యంగా కుటుంబంలో ఆర్థికంగా అవసరం లేని ఖర్చులు మీకు మీద అవకాశం ఉంటుంది దాని ద్వారా ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన కూడా ధన నష్టం కలగటానికి కుంభరాశి వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సంతాన భాగ్యం కోసం సంతాన పాశుపత హోమం చేయండి సంతానం ఆలస్యం అవుతున్న సంతానం వచ్చి దాని మీద ఎన్నో రకాలైనటువంటి భయాందోళన పడుతూ ఉంటారు ఇది నిలుస్తుందో లేదో ఇప్పటికే నాలుగు వచ్చిపోయినాయి అని అలాంటి వాళ్ళు చక్కగా సంప్రదించండి సంతాన పాశుపత హోమాలు చేయించండి సర్పసుక్త పారాయణలు చేయించండి నాగేంద్ర స్వామి పూజలు చేసుకోండి మించి వేరే ప్రత్యామ్నాయం లేదు కాబట్టి రాహుకేతువులు ఆడే ఆటలో మనం పావులం కాకూడదు అనుకుంటే అమ్మవారిని స్వామిని ఎక్కువగా ఆరాధించుకోవాల్సిందే ఎందుకంటే ముఖ్యంగా కుంభరాశి వారికి ఇప్పుడు పూర్వకాలంలో చేసినటువంటి పూర్వీకులు చేసినటువంటి తప్పులు పితృశాపాలు నాగశాపాలు సర్పదోషాలు ఇవన్నీ కూడా మనల్ని వెంటాడుతాయి కాబట్టి ఆ శాప పరిహారార్థమై దేవాలయాలు తిరగండి ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పలని వెళ్ళండి చక్కగా భార్యాభర్తలు ఇట్లా ఎన్నో రకాలుగా మనకి దేవాలయాలు ఉన్నాయి గురువులు ఉన్నారు వారిని ఆశ్రయించండి చక్కగా పది రూపాయలు సంపాదించిన దాంట్లో పది పేసీలు ఖర్చు పెట్టి చక్కగా దాన ధర్మాలు చేయండి లేనిపోని వామాచార పద్ధతులన్నీ రకరకాల వాళ్ళు పుట్టుకొస్తున్నారు వారి దగ్గరికి వెళ్ళకండి వారి దగ్గరికి వెళ్తే ఉన్న ఆస్తులు కరిగిపోతున్నాయని చాలామంది బాధపడే వాళ్ళు ఎంతోమంది చెప్పుకుంటున్నారు కాబట్టి ఎటువంటి ఆచారాలు అవసరం లేదండి మనకు ఉన్నటువంటి మానసిక ఆచారం చాలు ఉన్నదాంతో పది రూపాయలు పది పేసలు ఖర్చు పెట్టి మనం పూజలు చేసుకుంటే చాలు ఫలితం వచ్చేస్తుంది లేనిపోని ఆచారాల దగ్గరికి మనకి సంబంధం ఎందుకంటే రాహు అనేటటువంటి వాడు వామాచారానికి సంబంధించిన వాడు అని చెప్పి రకరకాల భూ అవసరం లేనటువంటి వ్యవహారాల వైపు తీసుకువెళ్తున్నారు మన యొక్క ఆలోచనల్ని కాబట్టి తొందరగా దాని జోలికి పోకండి మనకు మాట్లాడేటప్పుడే తెలుస్తుంది ఎవరైటువంటి వాళ్ళు అనేది కాబట్టి జాగ్రత్త వహించండి మనకున్న సత్సాంప్రదాయాల్ని పాటించండి మనసుని గట్టి చేసుకోండి చక్కగా మనకు వచ్చేటటువంటి ముందుగానే తెలుసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క విషయాల ఎందు దైవనామస్మరణ చేస్తూ మనకు వచ్చే కష్ట నష్టాల నుండి విముక్తి కలిగించుకోవటానికి మీ యొక్క స్వయం కృషితో మీరు పోరాడండి ఓం దుమ్ దుర్గాయే నమో నమ మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు కాల్పనిక బిందువులు అంటారు ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసభ్య అంటే వీళ్ళు అపసభ్య దృష్టిని కలిగి ఉంటారు మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద ఐదో రాశి మీద సప్తమ దృష్టి సింహరాశి మీద నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ప్రమాదాలు అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దీన్ని సర్పదోషం అంటారు రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి కానీ వాటిని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులల్లో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి చండీ సప్తసతి ఉంది అట్లాగే దశ వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి దేవ దైవారాధనలు ఉన్నాయి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి వీటి చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువులు దోషాలు ఉన్నాయో సర్పదోషాలు ముఖ్యంగా మనకి పితృదోషము గురుదోషము పత్ని దోషము సర్పదోషము ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు వీటిల్లో ముఖ్యంగా కాల సర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సభ్యదశలో ఉంటే అంటే రాహు నుంచి అపసభ్యదశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు పరాకు ఇబ్బందులు ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు దానాలు హోమాలు ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి దీనికి మడి అంటూ అట్లాగే ఆచారాలు సాంప్రదాయాలు గురువులపైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం